హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు కృష్ణాష్టమి కోసం అనేసి నేనైతే మామిడి తోరణాలు ఒక 3-4 విధాలుగా అయితే కొత్తగా డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చిన్న చిన్న మామిడాకులు తెస్తే మామిడి తోరణాలా కట్టుకోవచ్చు. మధ్యలో కొంచెం పెద్ద పెద్దగా వస్తుంటాయి కదా, ఆ పెద్ద పెద్ద మామిడాకుల్ని ఇలా కొంచెం డిఫరెంట్గా చేద్దామని అయితే నేను చేస్తున్నాను. ఇలా ఒక మామిడాకుని నేను కట్ చేసే విధంగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఒక ఇంచు వరకు గ్యాప్ ఇచ్చి ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. జాయింట్ కొంచెం ఉంచుకొని కట్ చేసేయాలి. మూడు సైడ్లు కట్ చేయాలి. మూడు భాగాలుగా ఒక పెద్ద మామిడాకునైతే చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఎప్పుడు చేసేదానికంటే ఇలా కొత్తగా కట్ చేస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అందుకనే నేనైతే ఇలా చేస్తున్నాను. కృష్ణాష్టమికే కాదు, ఏ పండగలకి పర్వదినాలకైనా మనం మామిడి తోరణాలు కడతాం కదా, మన సాంప్రదాయం అది. అందుకని ఇలా కొంచెం కొత్తగా కట్ చేద్దామని కట్ చేస్తున్నాను. మామూలుగా కూడా కట్టుకున్న తర్వాత కూడా ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. ఇలా మూడు భాగాలుగా ఒక మామిడాకును కట్ చేసి ఇలా రెండు వైపులు ఇలా మలుచుకుంటే చిన్న అదే మారేడు దళంలా వస్తుంది. ఇక్కడ ఒక చామంతి పువ్వు కానీ గులాబీ పువ్వు కానీ పెట్టి పిన్ పంచుతో పిన్ కొట్టుకోవాలి. ఇలా ఇలా కొట్టిన తర్వాత పిన్ పంచుతో కొట్టుకున్న తర్వాత ఈ సెంటర్లో కూడా ఇలా నేను మలిసే విధంగా మలుసుకుంటే ఇలా మలుసుకొని ఎగస్ట్రా కట్ చేసుకోవాలి. ఎగస్ట్రా ఏమైనా కనిపించినట్టయితే కట్ చేసుకోవాలి, లేకుంటే అవసరం లేదు. మనం మలిసే దాన్ని బట్టి ఉంటుంది. ఇంకా కొంచెం ఫ్రెష్గా పూలు తెచ్చి ఇలా మామిడాకులకి పిన్కు కొట్టామంటే చాలా అందంగా కనిపిస్తుంది. కొంచెము కొన్నప్పుడే వాడిపోయి ఉన్నాయి చామంతి పూలు, అందుకే మీకు అంత అట్రాక్షన్ అనిపించడం లేదేమో. ఫ్రెష్ పూలు అయితే చాలా అందంగా ఉంటాయి. ఇలా కొత్తగా ట్రై చేస్తే మంచిగా అనిపిస్తుందని ఇలా కట్ చేశాను. మామిడి తోరణాలు మనం డైలీ కట్టే విధంగా కట్టుకున్న తర్వాత అక్కడక్కడ ఇలా కొంచెం డెకరేషన్ కోసమని ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇవి గోడలకు కూడా పెట్టుకోవచ్చు, మళ్ళీ ద్వారం దగ్గర పెట్టుకోవచ్చు, పూజ గదిలో కూడా మనము ఇలా డెకరేషన్ చేసుకోవచ్చు.
ఇలా అయితే పిన్ పంచుతో కొట్టుకుంటే చూడండి కొంచెం కొత్తగా ఉంది కదా. నేనైతే బాగుంది అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి పెట్టండి ఫ్రెండ్స్. గోడకు కానీ డోరుకు కానీ పూజ గదిలో కానీ ఎలా అయినా పెట్టుకుంటే అందంగా కనిపిస్తుంది. రెండో మామిడి తోరణం ఇది. ఇది సింపుల్. మామిడాకుని నేను ఇలా మలిసే విధంగా మలిసి లోపలికి ఒక చామంతి పువ్వు కానీ గులాబీ పువ్వు కానీ ఇలా గుచ్చామంటే దానికే పువ్వు మాది చామంతి పువ్వు ఫిట్ అయిపోతుంది. ఇలా ఇంకొకటి కూడా ఇలా పైనుంచి ఒక చామంతి పువ్వు పెట్టి మామిడి ఆకును కూడా ఇంకో రెండు మామిడి ఆకులు కావాలి దీనికైతే, ఈ తోరణంకైతే. ఇలా నేను చేసే విధంగా ఇలా మామిడి తోరణం అయితే రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా కొన్ని రెడీ చేసుకుంటే మనం ఇంటి ముందు కానీ గోడలకు కానీ అందంగా ఉంటాయి. మనం పువ్వులు పెట్టే దాన్ని బట్టి ఉంటుంది. పట్టుగోరింటి పూలు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అయితే బాగా పూస్తాయి పట్టుగోరింటి పూలు. నేనైతే గులాబీలు చామంతి పూలతో పెట్టాను. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు కొంచెం కొత్తగా డిఫరెంట్గా ఉండే విధంగా చూసుకుంటే మంచిగా అనిపిస్తుంది పూజ చేసేటప్పుడు. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి గోడలకు పెట్టినా కూడా చాలా బాగుంటాయి. ఇలా ఇలా ఒక్కొక్కటి మనం ఒక్కొక్క దానిలా రెడీ చేసి పెట్టుకుంటే ముందు రోజే కనుక రెడీ చేసి పెట్టుకున్నామంటే మనం పండగలకి ఈజీగా అలంకరించుకోవచ్చు పూజ గదికి, డోర్ డెకరేషన్కి. చూసారు కదా, ఓకేనండి. Thanks for watching.